అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే అండి, పితృకార్యాలు చేసేవారికి మాంసాహార భోజనం మనం పెట్టొచ్చా, శాకాహారమే పెట్టాలా? ఒకవేళ మాంసాహారం పెడితే ఎటువంటి దోషాలు కలుగుతాయి, వంశాలకి ఏం జరుగుతుంది, ఆత్మ శాంతిస్తుందా లేదా, ఇలాంటి విషయాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. ఈ వీడియోలో వివరాలు తెలుసుకునే ముందు అందరూ ఈ వీడియోకి లైక్ చేయండి, కంటెంట్ నచ్చితే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చెప్పండి. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం మెయిన్ కంటెంట్లోకి వచ్చేస్తాయండి. ప్రతి చావింట్లో ఈ మధ్యకాలంలో కానీ, నా చిన్నప్పటి నుంచి నేను చూస్తుంది కానీ, నాన్ వెజిటేరియన్ భోజనాలు పెట్టేస్తున్నారండి. అంటే మాంసాహారంతో కూడుకున్న భోజనాలని, చనిపోయిన వాళ్ళకి ఆ నాన్ వెజ్ ఇష్టమని, ఈ చికెన్ ఇష్టమని, ఆ మటన్ ఇష్టమని, ఇలాంటివన్నీ చెప్పి పితృకార్యాలని సర్వనాశనం చేసుకుంటున్నారు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఏ పురాణ గ్రంథాల్లో చూసుకున్నా, ఎవరి ద్వారా తెలుసుకున్నా, పితృదేవతల కార్యం చేసేటప్పుడు నాన్ వెజిటేరియన్ అనేది పెట్టకూడదు, మాంసాహారం నిషిద్ధం. ఇది తెలియక చాలామంది తప్పులు చేస్తున్నారు. పితృదేవతలకి పెట్టే భోజనం అంటే అండి, భక్తితో శ్రద్ధతో వాళ్లకు మనం చేసే పూజ లాంటిదండి. అటువంటి పూజలో మనం మాంసాహారాన్ని తీసుకెళ్ళి పెడితే అది సంతోషకరంగా ఎట్లా స్వీకరిస్తారండి? చనిపోయిన వారి ఆత్మ కూడా శాంతించదు. లేని పాపాన్ని కూడా మనం వారికి వెళుతూ వెళుతూ అంటగడతాం అన్నమాట. చాలామంది అంటారు, మా ఊళ్ళో పెట్టారండి, మా ఎదురింటోళ్ళు అన్నారండి, లేదా వాళ్ళని చూసి మేము పెట్టామండి. అలాంటిది ఏం ఉండదండి. పోయిన వాళ్ళకి చాలా ఇష్టం అండి నాన్ వెజ్ అంటే. ఇవన్నీ కాదండి. శవం అంటే శివంతో సమానం, అంటే శివైక్యం చెందారు. శివుడికి మనం కార్తీక మాసంలో చేసేది ఎంత పవిత్రమైన కార్యమో, పితృదేవతలకు మనం చేసే కార్యం కూడా అంతే పవిత్రమైనది. ఇటువంటి పవిత్ర కార్యాన్ని మనం అజ్ఞానంతో, తెలియనితనంతో, లేదా డబ్బులు ఎక్కువయ్యో చాలా నాశనం చేసుకుంటున్నామండి. తరతరాలకి దోషాలు తగిలేలాగా తయారు చేసుకుంటున్నాం అంతే. నా మాటలు చాలామందికి ఇబ్బందికరంగానూ ఉండొచ్చు, కొంతమంది కొట్టి పారేయను వచ్చు. కనీసం వెయ్యి మంది వింటే ఒక్కళ్ళైనా పాటించరా అన్న ఉద్దేశంతో నేను చేస్తున్నానండి. నా వల్ల ఒక్కళ్ళకైనా మంచి జరగదా అన్న ఉద్దేశంతోనే నేను ఈ కార్యం చేస్తున్నాను. పితృదేవతల కోసం చేసే శ్రాద్ధ సంబంధిత భోజనం శాంతి, సౌమ్యత, సత్వగుణం కలిగి ఉండాలండి. అంతేగాని మాంసాహారాన్ని పెట్టకూడదు. మాంసాహారం ఎప్పుడు రజోగుణాన్ని, తమో గుణాన్ని కలిగి ఉంటుంది. దీనివల్ల ఆత్మకి కానీ ఇంటికి కానీ ఎట్టు పరిస్థితిలోనూ శాంతి ఉండదు. నేను తెలుసుకున్న దాని ప్రకారం, నాకు తెలిసిన దాని ప్రకారం శ్రాద్ధ కార్యే నా మాంసభక్షణం అంటే శ్రాద్ధం, చావు భోజనం, పితృతర్పణం వంటి కార్యాల్లో మాంసాహారం నిషిద్ధం.
ఒకవేళ కాదు కూడదు అని పెడితే అది పితృకార్య దోషం అవుతుంది. పితృదేవతలు సంతోషించరు, వాళ్ళు సంతృప్తి చెందరు. ఒకవేళ మాకు ఆచారం ఉందండి, మేము పెట్టుకోవాల్సిందే మాంసం, అవే పెట్టాలి, ఆ భోజనాలే పెట్టాలి అంటే అండి, ఒకవేళ తినే ఆచారం ఉన్నవాళ్ళు ఏదైనా సరే అశౌచం ఉన్న కుటుంబ సభ్యులు మాత్రమే తినాలండి. బయట వాళ్ళని పిలిపించి పెట్టకూడదు. బయట వాళ్ళు ఏ ఒక్కళ్ళు తిన్నా మీకు తరతరాలకి వెంటాడుతుంది పాపం అనేది. అలాగే శివైక్యం చెందాల్సిన ఆత్మ కూడా సంతృప్తి చెందకుండా మనం చేస్తున్న పని వల్ల పాపం అంటగట్టుకొని రౌరవాది నరకాలు వాళ్ళు అనుభవిస్తారండి. గుర్తుపెట్టుకోండి. మేము పెట్టేశామండి, అయిపోయిందండి, ఇప్పుడు మా పరిస్థితి ఏంటండి, ఇప్పుడు మేమేం చెయ్యాలండి అని అంటారు. ఇక్కడ ఉన్నది రెండే రెండు పరిష్కారాలండి. శక్తి ఉన్నవాళ్ళు పునఃశ్రాద్ధం చేయించుకోవాలి. అలా చేయించడం వల్ల మీ తరాలు బాగుంటాయి, తరతరాలు బాగుంటాయి. అంత శక్తి లేదండి, మా వల్ల కాదు అనే వాళ్ళకి మరొక ఉపాయం కూడా ఉందండి. గంగా నది స్నానం. గంగా నది స్నానం చేసి పాప విముక్తికై విశ్వేశ్వరుని దర్శించుకొని చేసిన పాపం అక్కడ చెప్పుకొని గంగానది తీర్థాన్ని ఇంటికి తెచ్చుకొని చల్లుకోవడమేనండి. ఎందుకంటే మరొక మార్గం మనకి లేదు. కుదిరినంత మటుకు కనీసం ఒక పది మందికి అయినా సాత్విక ఆహారంతో అన్నదానం చేయండి వారి పేరు మీద. అలా చేసినా కొంతలో కొంత మంచి జరుగుతుంది, ఆత్మకి కూడా శాంతి కలుగుతుందండి. ఎందుకంటే బ్రతికున్నంతకాలం ఎలా చూసామా, ఎలా పెట్టామా అనేది పక్కన పెడితే చనిపోయిన తర్వాత చేయవలసినవి మాత్రం విధి విధానాలుగా పద్ధతిగా జరిపించాలి. అలా జరిపించడం వల్ల మనకి ఎటువంటి నష్టం కలగదు. ఆర్థికంగాను ఆరోగ్యంగాను అన్ని విధాలా బాగుంటాము. మన తరువాతి తరాల వాళ్ళకు కూడా మంచి చేస్తాము. జాతకాల్లో కూడా చాలామందికి ఇటువంటి తప్పులు చేయడం వల్ల పితృదోషం ఉంది అని చెప్తారు. మీరు చాలాసార్లు వినే ఉంటారు. పితృదోషం పోగొట్టుకోవాలంటే ఏం చేయాలని చెప్పి చాలాసార్లు వెతుక్కొనే ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ చక్కటి పరిష్కారం అండి. ఆత్మ సంతృప్తి చెంది మనం పెట్టింది తిని పుణ్యలోకాలకు చేరుకోవాలంటే ఇదే సరైన మార్గం అండి. అయిన వాళ్ళందరినీ పిలిపించుకొని చక్కటి సాత్వికాహారాన్ని పెట్టి సంతోషంగా మనం పూజలు చేసి వాళ్ళని సాగనంపడమే మన తరాలకి మనం ఇచ్చే ఆస్తి, చనిపోయిన వాళ్ళకి మనం చేసే శాంతి. ఇకనైనా హంగులు ఆర్భాటాలకి పోవడం మానేసేసండి. చనిపోయిన వారికి విలువ ఇవ్వండి. బతికుండంగా ఇస్తున్నామో లేదో అది మనకే తెలుసు, మన మనసులకే తెలుసు.
అందువలన ప్రతి ఒక్కళ్ళు సాధ్యమైనంత వరకు సాత్వికాహారాన్ని పెట్టండి. ఎటువంటి పితృదోషాలు లేకుండా తరువాతి తరాలను కాపాడుకోండి. దయచేసి అందరూ శివైక్యం చెందిన వారికి విలువనిచ్చి సాత్వికాహారాన్నే పెట్టండి. వారి ఆశీస్సులు పొందండి. నా ప్రతి మాట వివరంగా అర్థం అవ్వాలని కనీసం బ్యాక్గ్రౌండ్ కూడా ఎటువంటి మ్యూజిక్ లేకుండా వివరంగా పెట్టానండి. ప్రతి ఒక్క మాట వినండి, అర్థం చేసుకోండి. తప్పులేమైనా ఉంటే క్షమించండి. నా మాటలు ఎవరన్నా బాధ పెడితే మటుకు తప్పుగా అనుకోమాకండి. నాకు తెలిసింది నేను తెలుసుకొని మరీ చెప్పాను. Thank you.